Welcome to MBTV. నేను సుమలత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామంలోని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గృహ ప్రవేశం చేసి నూతన వస్త్రాలు బహుకరించారు. అదేవిధంగా శుక్రవారం అశ్వారావుపేట శాసనసభ్యులు 25 ఇందిరమ్మ ఇళ్లకు గృహప్రవేశ కానుకగా నూతన వస్త్రాలు బహుకరించారు. జారే ఆదినారాయణ మాట్లాడుతూ ఈ నెల 3వ తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బెండలపాడు గ్రామంలోని ఇందిరమ్మ ఇళ్లకు గృహప్రవేశం చేసి నూతన వస్త్రాలు బహుకరించిన సందర్భంగా అదేవిధంగా 27 ఇళ్లకు గాను ఈ నూతన వస్త్రాలు బహుకరిస్తున్నానని, వారి కళ్ళల్లో ఆనందాన్ని చూసి నేను చాలా ఆనందపడుతున్నానని అన్నారు.
హస్తాల వీరన్న సాక్షిగా ఈ గ్రామానికి 312 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఈ గ్రామ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ఎల్లప్పుడూ రుణపడి ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, జారే అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బెండలపాడు గ్రామంలో మరి ఈ నెల 3వ తారీఖున ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారి యొక్క సమక్షంలో ఈ గ్రామంలో గృహప్రవేశాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ రోజు ఏదైతే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టి ఈ గ్రామానికి రాష్ట్ర స్థాయిలో వన్నె తెచ్చినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే మరి ఇన్ని ఇళ్ళు వచ్చాయని చెప్పేసి ఆనందోత్సవాలతో ఈ గ్రామ ప్రజలు ఉండటం, దానిలో భాగంగా అదే రోజు మరి ఏదైతే గృహప్రవేశాల సందర్భంగా వారికి ఇల్లుకి వెళ్ళి మనం బట్టలు ఇచ్చే కార్యక్రమం చేసినాం. దానిలో భాగంగా ఏదైతే అదే రోజు 27 మంది గృహప్రవేశాలు చేయడం జరిగింది. వారికి కూడా నేను ఈరోజు ఉదయం నుండి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి బట్టలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాను. ఎందుకంటే గృహప్రవేశాలకు వెళ్ళారు, మీరు ఆనందోత్సవాలతో ఉండాలి, మీ కుటుంబాలు బాగుండాలి, మీరు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషంతో పాడి పంటలతో వర్ధిల్లాలని చెప్పేసి వారిని నేను ఇంటింటికి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. వాళ్ళ ఆశీర్వచనాలు నాకు కూడా మెండుగా ఉంటున్నాయి. ఎందుకంటే ఇళ్ళకి వెళ్ళిన తర్వాత మరి వాళ్ళని బట్టలు ఇచ్చే కార్యక్రమం వాళ్ళ కళ్ళల్లో మరి ఆనంద బాష్పాలు జరుగుతూ ఉన్నారు. అయ్యా మాకు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఇల్లు వస్తాయని చెప్పేసి ఆ రోజు ఆశించినాం. ఆశించిన మేరకు, ఆలోచన మేరకు ఈరోజు మేము అడిగిన వెంటనే ఈరోజు మాకు ఇల్లు ఇచ్చారు. ఈరోజు చాలా ఆనందాన్ని ఇస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి విధానం చూస్తే నాకు చాలా నేను అదృష్టంగా భావిస్తాను. ఒక ఎమ్మెల్యేగా ఈ ప్రాంతం అది ఈ గ్రామాన్ని నేను దత్తత తీసుకోవటం, 312 ఇల్లు రాష్ట్రంలోనే ఉన్నటువంటి ప్రతి పంచాయతీకి 60, 70, 120 వస్తాయి. కానీ రాష్ట్రంలోనే ఎక్కువ ఇల్లు ఇవ్వగలిగిన ఈ గ్రామ పంచాయతీకి ఇవ్వగలిగిన దానిలో భాగంగా రాష్ట్రంలోనే మొదటి స్థానంలో కూడా ఈ గ్రామం నుండే ఎక్కువ ఇల్లు మరి పూర్తి చేసినటువంటి అవకాశం ఈ గ్రామానికి రావడం, అందులో భాగంగా భద్రాద్రి జిల్లాలో రాముల వారి చెంత ఆనాడు ముఖ్యమంత్రి గారు మరి ఇందిరమ్మ ఇళ్ళని లాంఛనంగా మరి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా హస్తాల వీరన్న పాదాల చెంత అయినటువంటి మరి బెండలపాడు గ్రామంలో కూడా వారు ఈరోజు ఇదే జిల్లాలో మరి ఇక్కడే గృహప్రవేశాలు చేయడం అనేది నాకు చాలా సంతోషం ఇస్తుంది. వారికి ప్రత్యేకంగా నియోజకవర్గ ప్రజల తరపున, ఈ గ్రామ ప్రజల తరపున ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.